అందరికీ నమస్కారం. Welcome to my channel. ఏ రోజైనా వేరంగా లేసామంటే ఆ రోజు చాలా బాగుంటుంది కదా, పనులు కూడా చాలా వేరంగా అయిపోయినట్టుగా ఉంటాయి. అలాగే నేను ఎప్పటిలాగే 5 గంటలకు లేసానండి. శుభ్రంగా ముగ్గు గట్టి పెట్టుకుని, శుక్రవారం అయితేనే కొంచెం వేరంగా లేస్తాను, మంగళవారం శుక్రవారం. మిగతా టైంలో అయితే 5 గంటలు లేస్తానండి. లేచి శుభ్రంగా ఆ బయట గుమ్మం దగ్గర ముగ్గు గట్టి పెట్టుకున్నాక దీపారాధన అయిపోయిందండి. ఇంట్లో కూడా దీపారాధన చేసేసుకున్నాను. చేసుకున్నాక ఇప్పుడైతే టీ అయితే పెట్టుకుంటున్నానండి. టీ అయిపోయింది. టీ అయిపోయాక ఇప్పుడైతే అటువైపు కూడా ఇడ్లీ పెట్టేశానండి. పొయ్యి మీద ఆల్రెడీ అయిపోయింది. ఇడ్లీ కూడా ఉడికిపోయింది, చట్నీ కూడా అయిపోయింది. అయిపోయినాక బాబు అయితే స్నానం నుండి వచ్చాక ఇడ్లీ వేసి ఇచ్చేయడమే వాడికి. ఈ లోపు అయితే మేము టీ తాగేసాము. ఇడ్లీ కూడా వేసానండి. ఇడ్లీ ఏంటి నల్లగున్నాయని అనుకోకండి, తొక్కపప్పు అంటే అండి, అందుకనే అలాగుంటుంది. అది పూర్తిగా రాదు కదా, అది తీయకూడదు కూడా, అలాగే ఉంటేనే బాగుంటుంది ఇడ్లీ కూడాను. గుల్లిపప్పు అయితే తెల్లగా ఉంటుంది ఇడ్లీ, అందుకనే బాబుకి వేసానండి. తినేసాడు. తినేసాక స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడైతే బాక్స్ అయితే ఇప్పుడు కట్టనండి, వాడికి మధ్యాహ్నమే ఇస్తాను. ఎందుకంటే ఇది శీతాకాలం కదా, తెల్లవారి బాక్స్ కట్టేసి ఇచ్చామంటే అది చల్లగా అయిపోద్ది. అందుకని మేము కూడా తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఉదయాన్నే కడితే, అందుకని మధ్యాహ్నమే ఇస్తాము. ఎందుకంటే అతనికైనా వీలుంటుంది, లేదు అతను లేదు రాగలేదు అని అనుకుంటే నాకైనా వీలుంటుంది, ఇచ్చేస్తాము. స్కూల్ దగ్గరేనండి, అందుకనే నేనైనా తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. ఈరోజైతే వంట మేము బాబు వెళ్ళాక టిఫిన్లు గట్రా చేసాక వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు పాలకూరను బంగాళదుంప వండుతున్నాను. దాంట్లో కొంచెం ఉల్లిపాయలు గట్రా వేసుకున్నానండి. ఆల్రెడీ పాలకూర కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నాను. అలాగే బంగాళదుంపలు కూడా కట్ చేసుకున్నానండి. ఎందుకంటే వాటర్లో వేసుకుంటే నల్లగా అవ్వవు కదా బంగాళదుంపలు, అందుకని వేసేసుకున్నాను. వేసుకున్నాక ఈలోగా అయితే ఉల్లిపాయ ముక్కలు అన్నీ అయిపోయాయి కదా, దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఎందుకంటే దీంట్లో టమాటాలు గట్రా వేయం కదా, ఎందుకంటే పాలకూర కదా, టమాటాలు వేయకూడదు అంటారు, అందుకనే నేను వేయట్లేదండి. దాంట్లో వేగిపోయినాక బంగాళదుంపలు అయితే వేసేసుకొని శుభ్రంగా ఇవి కొంచెం మగ్గాలండి. దుంపలు మగ్గడం కొంచెం లేట్, కానీ ఆకుకూర అయితే వేరంగా అయిపోద్ది కదా. ఏ ఆకుకూరలు అయినా సరే సీజన్ అప్పుడే కదండి, ఈ సీజన్లోనే బాగా దొరుకుతాయి. కొద్ది రోజులు అయిపోయినాకైతే మరి దొరకదు. ఇంకా వేసవికాలం వస్తే ఇంకా కూరగాయలు కాదు కదా, ఆకుకూరలు కూడా ఇంకా కొనుక్కోలేము, దొరకవు, మెయిన్ ఉండవు. ఏవో ఉన్నాయని అంటే అవి ముదురుగా ఉంటాయి. ఇప్పుడు వచ్చినవి అయితే చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, లేతగా ఉంటాయి కదా. ఇవైతే దుంపలు అయితే ఏగిపోయాయండి. ఏగిపోయినాక ఇప్పుడైతే పాలకూర వేసుకొని దాంట్లో కలుపుకోవడమే. చాలా ఈజీ అండి, బాగుంటుంది కూడా కర్రీ. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవేనే కదా ఆకుకూరలే నాకు తెలిసి వేరంగా అయిపోద్దండి వంట, ఎందుకంటే వేరంగా మగ్గిపోతాయి కదా, వంట కూడా స్పీడ్గా అయిపోయినట్టు కూడా ఉంటుంది.
అయితే దీంట్లో వేసాక మగ్గిపోద్ది. మగ్గిపోయి చాలా ఈజీగా మగ్గిపోద్దండి. మగ్గిపోయినాక దీంట్లో కొంచెం మనం ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ అయితే. వేసుకొని కలుపుకున్నాక మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇంకా కూడా కొంచెంసేపు వాటర్ లాగా ఉంది కదా, ఇంకా దుంపలు కూడా ఏగాలి, బాగా ఏగుతాయి. ఈలోపు అయితే మగ్గిపోతాయి. మగ్గిపోయినాక దాంట్లో కొంచెం గరం మసాలా వేసుకున్నానండి, లైట్గా కొంచెం వేసాను. కొంచెం పౌడర్ వేసుకొని కలుపుకుంటే కూర అయితే రెడీ అయిపోద్దండి. ఆల్రెడీ పాలకూర ఎక్కువ ఇచ్చింది ఆవిడ, ఎప్పుడులాగా కాకుండా. అలాగనే పాలకూర పప్పు కూడా పెట్టాను, కొంచెమే వండాను పాలకూర పప్పు కూడా. అలాగే రైస్ కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే బాక్స్ ఇచ్చేయడమే. బాబుకి కట్టేసి బాక్స్ ఇచ్చాక ఎన్ని ఉన్నా లేకపోయినా మా ఇంట్లో అయితే రసం అయితే కంటిన్యూగా ఉండాలండి. పప్పు ఉన్నా కూరలు ఉన్నా ఏమున్నా రసం మాత్రం ఉండాలి. మా అత్తయ్య గారికి అయితే రసమే తింటారు, పప్పు తింటారు ఆవిడ. అయిపోయినాక మా భోజనాలు కూడా అయిపోయాయండి. అయిపోయినాక ఇదైతే సాయంత్రం అండి, ఈవినింగ్. బాబు స్కూల్ నుండి వచ్చేసాడు, ఫ్రెష్ అయిపోయాడు. అందుకని లైట్లన్నీ వేసాను. నేనైతే ఇప్పుడు ఆడికి కొంచెం ఇంట్లో బ్రెడ్ ఉంది, బ్రెడ్ నుంచి కొంచెం నెయ్యి వేసుకొని బ్రెడ్ని కాల్చుకుంటున్నాను. కాల్చుకున్నాక దీంట్లో పీనట్ బటర్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం బటర్ బ్రెడ్ రాసి ఇచ్చిస్తే శుభ్రంగా తినేస్తాడండి. అయిపోద్ది. ఈవినింగ్ అయితే లైట్గానే ఇవ్వాలి కదా, హెవీగా అయినా మళ్ళీ బాగోదు, మళ్ళీ నైట్ అన్నం తిండు. అందుకని కొంచెం లైట్గా ఇస్తున్నాను. అలాగే గ్లాస్తో పాలు ఇచ్చిస్తే అయిపోయినట్టుగానండి, శుభ్రంగా తినేస్తాడు. ప్లీజ్ అండి, ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి వీడియోలు చేయాలనే ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే ఉంటానండి.